సరేలే, ఈ డబ్బా తీసాము, మేము కూడా చూపిస్తాము, అన్ని కొట్టాలా మీరు?
మాట్లాడరండి, మీరు వెళ్ళి మాట్లాడు.
మేము అన్ని ఆదోని మొత్తం చూపిస్తాము, కొడతారా?
మీరు మీరు ఓ పని చేయండి, ఓ పని చేయండి, ఓ పని చేయండి. మేము ఈ డబ్బా తీసేయకుండా కమిషనర్ సార్తో మాట్లాడండి.
ఏం అడ్డం ఉండదు చెప్పు సార్, ఏం అడ్డం ఉండదు నువ్వు చూపి. ఈడ ఈడ ఏం ఏం అడ్డం ఉంది సార్ చూపే సార్.
అడ్డం ఉన్నట్టే కదా ఇప్పుడు ముందు ఇప్పుడు కాళ్ళ మీద ఉన్నట్టు అడ్డం మీద ఉన్నట్టే కదా ఇప్పుడు.
కాలువ ఏడ ఉంది సార్ నీకే కాలువ?
ఇది రెండు, ఇది ఎవరి ప్లేస్?
ఇప్పుడు ఏడ ఉంది సార్ కాలువ?
ఇది ఇది ఎవరి ప్లేస్
సార్ ఈడ ముప్పై ఏళ్ళ నుంచి మేము ఉన్నాం సార్.
ఉండొచ్చు, కానీ ఎవరి ప్లేస్ ఇది?
మళ్ళీ ముప్పై మళ్ళీ రా సార్.
ఎవరి ప్లేస్ ఇది?
సార్ నేను స్వచ్ఛందంగా తీస్తాను, నేను స్వచ్ఛందంగా తీస్తాను, నేను అన్ని చూపిస్తాను.
ఎవరి ప్లేస్ ఇది? అది సార్ చెప్పండి, కమిషనర్ సార్కి అదే విషయం చెప్పండి, కోర్టుకు వస్తాడు సార్.
కొడతావా నువ్వు? నువ్వు కొడతావా సార్? మీరు మీరు వచ్చినారు కాబట్టి మీతో మాట్లాడతాం సార్.
నేను వచ్చినా అంటే నా పై ఆఫీసర్ చెప్పండి, మేము రాము.
సార్ మీరు మీరు ఆఫీసర్ వచ్చినారు, మీతో మాట్లాడతాము అన్నా.
మీరు చెప్పి తీసేయండి అన్న. మీరు లేదంటే కమిషనర్ సార్తో మాట్లాడండి.
సార్ కమిషనర్తో కూడా మేము మాట్లాడతాం, కమిషనరే వస్తాడు ఇక్కడికి, కమిషనర్కే వస్తాడు.
మాట్లాడరాపండి, మాట్లాడరాపండి, మాట్లాడరాపండి.
మేము కాలువ లోపల ఉన్నాము. సార్ చెప్పినాడు, ఎమ్మెల్యే సార్తో మేము మాట్లాడినాము, ఎమ్మెల్యే సార్ కాలువ లోపల ఉంటే ముట్టలేము అని చెప్పినాడు. మీరు మళ్ళీ ఎమ్మెల్యే సార్ లేకుండా ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు నేను మాట్లాడతాను,
కరెక్టే, కానీ అది కాదు అది. మీరు ఇప్పుడు వెళ్ళి మాట్లాడరాపండి కమిషనర్ సార్తో, కమిషనర్ సార్తో మాట్లాడరాపండి,
ఎమ్మెల్యే సార్తో నేను మాట్లాడుతాను, నేను కమిషనర్తో మాట్లాడతాను. కొద్దిగా ఓపిక పట్టండి, ఇక్కడ వస్తాడు కమ చెప్తా.
కమిషనర్ సార్తో మాట్లాడరాపండి.
ఈ సర్లే ఇవి అడ్డంగా తీసేసేయండి, ఆదోని మొత్తం ఉన్నాయి కదా, ఏం చేస్తారు మీరు?
మరి అదే అడగండి సార్ని, మీరు అదే అడగండి, అడగండి అన్న.
మీరు ఆదోని మొత్తం నేను చూపిస్తాను, నువ్వు కొడతావా? కొట్టగలవా? నువ్వు కొడతావా? ఆదోని మొత్తం నేను చూపిస్తాను, మళ్ళీ రా, మళ్ళీ చూపిస్తాను రా, నీ పరిధిలోనే ఉండేటివి.
నా వాడి పరిధిలో ఉంటే నేను కొట్టగలము. వెళ్ళిరండి, చూపిస్తాం. సరే సరే చూపిస్తాం. నువ్వు ఫస్ట్ మాట్లాడరాపో.
నువ్వు ముట్టోదండి ఇక్కడ. ఇక్కడ నేను ఎమ్మెల్యే సార్తో మాట్లాడినాక మేము మాట్లాడదాము.
ఎందుకు సార్ ఇక్కడ లేరు కదా బాబు.
లేడు కాబట్టే కదా మీరు ఇటు వరకు వచ్చినారు, ఉండింటే ఇటు వరకు రారు.
సరే సర్లేనా, నువ్వు వెళ్ళి మాట్లాడరాపోయినా, ఇదంతా టైం వేస్ట్ పనులు. మాట్లాడరాపోయి సార్ ఉన్నాడు కదా, సార్ లేకుంటే
అన్నా ఈ డబ్బాలు దయచేసి ముట్టొద్దండి, దయచేసి సార్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఒక విషయము.
తీయాల. Not only ఇక్కడ ఎంటైర్ టౌన్ అని అని హెల్త్ యూనిట్ చట్టం చెప్తుంది. అందుకను ఆ లెక్కలో మున్సిపల్ బిల్డింగ్లు పడగొట్టి పది అడుగులు ముందు తీసే తీయాల. ఎందుకంటే ఎవరి పార్కింగ్, ఎవరి షాప్ ముందు వాడు గిరాకీ వస్తే వాడు పార్కింగ్ చేయడానికి ప్లేస్ కూడా పెట్టాలి. ముందుగా మున్సిపాలిటీ వాళ్ళు తప్పు చేసినారు, ఏమే పబ్లిక్ కూడా తప్పు చేస్తుంది ఇప్పుడు. ఏమే దీనికి ఫుల్ఫిల్గా ఛార్జు కోర్టు లెవెల్లో పైకేసి అటు అటు ఫుల్ఫిల్గా బండలు వేసిన వాళ్ళకి మినిమం జైలుకి పంపేలా వితౌట్ ఫైన్. అయితే ఇది పబ్లిక్ విషయం. దీనివల్ల దోమలు మంచి చెడ్డాన్ని ఫుల్ఫిల్ తగ్గినాయి. ఆ టౌన్ని డబ్బు బట్టి హెల్త్ విషయం ఇది. డబ్బు సంపాదించచ్చు, డబ్బు పోతే, కానీ హెల్త్ పోతే హెల్త్ సంపాదలేం. అది గవర్నమెంట్కి నష్టము, పబ్లిక్కి నష్టం. మీరు దీన్ని పత్రికా విలేకరులు దీని గురించి చాలా బాగా స్పందించి చెప్పాలా అని.
మొత్తానికి మీరు డబ్బాలు ఉండాలా తీయాలా?
డబ్బాలన్నీ తీయాలా. అసలు టౌన్ ఏరియాలో, రోడ్ ఏరియాలో ఏ డబ్బా పెట్టకూడదు. ఇదే కాదు, ఈవెన్ బండి, ఇడ్లీ బండి కూడా పెట్టకూడదు. సైకిల్ పార్కింగ్ కూడా చేయకూడదు ఫుట్పాత్ మీద. ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద మనిషి నడాల, దాన్ని ఫుట్పాత్ అంటారు. కానీ ఈరోజు ఈరోజు మనుషులందరూ రోడ్డు మీద నడుస్తున్నారు. రోడ్డు ఓన్లీ వెహికల్ వెహికల్ పోవాలా. రోడ్లో యాక్సిడెంట్ అయితే మనిషికి వాడు చట్టరీత్యా గెలవలేడు కోర్టులో. రోడ్డు మీద రోడ్డు మీద మనిషికి యాక్సిడెంట్ అయితే, వెహికల్ యాక్సిడెంట్ అయితే వాడు కోర్టుకు పోతే, వాడు చచ్చిపోతే, కాళ్ళు పోతే, జైలు పోతే, వాడికి ఏమైనా యాక్సిడెంట్ ప్రాణాపాయం చేస్తే వాడు కోర్టులో చట్టరీత్యా గెలవలేడు. ఎందుకంటే వాడి ప్లేస్ కాదు అది, వాడు ఫుట్పాత్లో పోవాలి. అందుకని ఫుట్పాత్లోనే వెహికల్స్ ఎవరు నిలబెట్టకూడదు. ఇది ఫుట్పాత్ ప్లేస్, ఎవరెవరి హక్కులు వాళ్ళు తీసుకోవాలా అని రాజ్యాంగం చట్టంలో రాసినటువంటిది నేను చెప్తున్నాను.
మీ పేరు సార్?
యాజ్ ఏ జీకే ఆంజనేయులు, నేను R P F head constable, railway police. ఈ మాట ఎవడు ఎత్తలేదు. నేను ఈరోజు విట్టా కిష్టప్ప ఎత్తలేదు, ఇంకొకటి ఎత్తలేదు, ఇంతవరకు సాయి ప్రసాద్ రెడ్డి ఎత్తలేదు, మీనాక్షి నాయుడు ఎత్తలేదు, అంతకుముందు సీతారామరెడ్డి ఎత్తలేదు, అంతకుముందు ఆలి సత్యనారాయణ ఉండే నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సెవెంటీలో వాళ్ళు కూడా ఈ మాటకి స్పందన లేదు. తర్వాత రాయచోటి రామయ్య కూడా ఎవరు లేదు. టౌన్ ఆదోని టౌన్ అంత మొత్తం టోటల్గా గబ్బులు అయిపోయినారు రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, మధ్యరకమైన దళారులు. దీనికి ముఖ్యంగా స్టూడెంట్స్ మరియు ఏవైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉంటే స్పందించాలి. ఏమైనా కాంగ్రెస్ పార్టీలు ఇంకా ఏమైనా వైసీపీ పార్టీలు ఉంటే స్పందించి వీటన్నిటి తీపిచ్చి ప్రజాశ్రేయస్సు కోరికి పది పాటలు పాటుపడాల. అంతేగాని వాళ్ళు వాళ్ళు జోబులు నింపుకునే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారు. ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళలో స్వతంత్రం వచ్చినప్పుడు నేను చూస్తాను, నాకు అరవై ఐదేళ్ళు ఇప్పుడు నా వయసు. నేను మున్సిపల్ హై స్కూల్ స్టూడెంట్. ఇక్కడ నో స్పందన. వెహికల్స్కి వెహికల్స్ పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ టౌన్ పెరిగింది కానీ రోడ్లు పెరగలేదు.
ఇప్పుడు ఇప్పుడు కూటమి ఎమ్మెల్యే గారు అందరు
కూటమి ఎమ్మెల్యే కాదు చెప్పింది, నేను చట్టం చెప్తున్నాను. నేను చట్టం నేను చట్టాన్ని చెప్తున్నాను.
ఆయన చెప్తున్నారు తీయమని,
చట్టాన్ని అనుసరించి పోయే వాళ్ళకి కోఆపరేట్ చేయాలా, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మర్యాద ఇవ్వాలా.
అంటే మీరేమంటున్నారు, ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే చేయలేదు అంటున్నారు.
చేయలేదు,
ఇప్పుడు ఈ ఎమ్మెల్యే చేయ చేస్తున్నాడు కదా.
చేస్తే మంచిది, చేయాలా. అది అది మానవతా దృక్పథంతో చేయాలని.
మళ్ళీ అడ్డుపడుతున్నారు కదా.
వినండి, అడ్డం వచ్చిన వాళ్ళని జైలుకు పంపేయాలా చట్టరీత్యా. ఎవడైనా అడ్డం వస్తే వాళ్ళని no bail no bail compulsory non N B W non bailable warrant jail పంపినా నో ఫైన్.
Non bailable.
అట్లు గవర్నమెంట్ ప్రాపర్టీని ఎవరైనా ఇల్లీగల్గా ఆక్యుపై చేసిన మెయిన్ రోడ్ల డబ్బాలు ప్రతి ప్రతి రోడ్లో ప్రతి ప్రతి రోడ్డుకి రోడ్డు ఉంది, షాపింగ్ కట్టిస్తున్నారు. డబ్బాలు ఏమవసరము, ఇడ్లీ బండి ఏమవసరము, ఎత్తేలా. ఇడ్లీ బండ్లు, పండ్లు బండ్లు, తర్వాత ఇవన్నీ బట్టల బండ్లు, తర్వాత కూరగాయల మార్కెట్లు, ఇవన్నీ ఎత్తేయాలి రోడ్లో. ఫుట్పాత్ మీద ఎలాంటివి అవైలబుల్ చేయకూడదు, not eligible that. వాళ్ళకి మినిమం జైలు పంపేయాల ఎవరైనా సరే వాళ్ళు.
వాళ్ళు కొన్నేళ్ళుగా వీళ్ళు ఇక్కడ పాతుకుపోయినారు.
కొన్ని ఏళ్ళు కాదు,
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఎక్కడైనా స్థలం చూపించాలి కదా.
ఎందుకు చూపిస్తారు? కొన్నేళ్ళుగా పాతకపోతే అన్నేళ్ళు ఫైన్ వేసి అంత జైలు పంపారు.
ఇప్పుడు అకస్మాత్తుగా వాళ్ళ వాళ్ళకి తీసే అంటే వాళ్ళు ఎక్కడ పోవాలి?
వినండి వినండి, వాళ్ళు అన్నేళ్ళుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చదువులేదా, బట్టలు వేసుకోలేదా, తిక్కోళ్ళ, పశువుల, జంతువులా? మరి వాళ్ళు పశువులు అయితే చెప్పు ఓకే, బట్టలు తిరగమను. వాళ్ళు పెళ్లి చేసుకోలేదా, పిల్లలు కనలేదా, తెలియదా? గవర్నమెంట్ ప్రాపర్టీలో పబ్లిక్ ప్రాపర్టీలో నువ్వు అంగడి పెట్టుకుని సిగ్గులేదా? Useless fellows. నేను ఒక ఆదోని టౌన్ నివాసిగా బాధతో చెప్తున్నాను.
Okay
I'm municipal school student.
okay thank you sir.
అంత ఇల్లీగల్గా కాంటాక్ట్ చేసి ఆ స్థలాలు అమ్ముకుంటున్నారు. గవర్నమెంట్ స్థలాన్ని నేను నాలాంటి వాడు నీలాంటి వాడు పట్టుకొని ఆ స్థలాన్ని బాడికిచ్చుకుంటున్నారు. స్టిల్ ఇక్కడే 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 కాదు, అటువంటి ఇక్కడ మొత్తం టౌన్ అంతా చేసుకుంటున్నారు. ఏమి ఇల్లీగల్గా వాళ్ళు కాంట్రాక్ట్ పెట్టి డబ్బు వసూలు చేసుకుంటున్నారు. ఏమి ఇంటర్నల్ ఇంటర్నల్ పాలేగాళ్ళు వాళ్ళంతా ఇంటర్నల్ నాయకులు. వాళ్ళకి నాయకులు ఎప్పటి నుంచో సపోర్ట్ ఉన్నారు. ఇక్కడే కాదు, ఇండియా అంతా అట్లా ఉంది.
మరి సమస్య ఎట్లా తీరుతుందన్న? ట్రాఫిక్ సమస్య ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు.
సమస్య ఎట్లా సమస్య ఎట్లా అంటే.